అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్క చాలా దురాశపడి ఎప్పుడూ తినడానికి కొత్త కొత్త ఆహారాల కోసం తిరుగుతూ ఉండేది. ఒకరోజది అడవిలో వేటాడుతూ ఒక పెద్ద ఎముక ముక్కను దొరకబెట్టింది. ఆ ఎముకను రుచిగా కొరికుతూ తినడం మొదలుపెట్టింది. కాని అదృష్టం కలిసిరాలేదు. ఒక పొడవాటి ఎముక ముక్క దాని గొంతులో ఇరుక్కుపోయింది. నక్క చాలా బాధపడింది. తినలేక, తాగలేక నొప్పితో తిప్పలు పడింది. ఏం చేయాలో అర్థంకాక దాని గొంతు నుండి ఆ ఎముక బయటకు తీయగలరా అని అడవిలోని ఇతర జంతువుల దగ్గరికి వెళ్ళింది. కాని ఎవ్వరికీ దాని సహాయం చేయాలనిపించలేదు. అందరూ దాని కర్కశ స్వభావాన్ని గుర్తుచేసుకున్నారు. అప్పుడు నక్కకి దూరంలో ఒక కొంగ కనిపించింది. ఆ కొంగ పొడవాటి మెడ, పొడవాటి ముక్కుతో ఉండేది. దాన్ని చూసి నక్కకి ఒక ఆలోచన వచ్చింది. నక్క మృదువుగా చెప్పింది, ప్రియమైన కొంగమ్మా, నా గొంతులో ఒక ఎముక ఇరుక్కుపోయింది. నువ్వు నీ పొడవాటి ముక్కుతో దాన్ని తీసేస్తే నేను నీకు మంచి బహుమతిస్తాను. దయచేసి నన్ను రక్షించు. కొంగకి కొంచెం భయం వేసింది. కాని దానికి దయకూడా కలిగింది. నక్క మాటలు నమ్మి, సరే, ప్రయత్నిస్తాను అంది. అలా కొంగ తన పొడవాటి ముక్కును నక్క గొంతులోకి నెమ్మదిగా పెట్టి ఎముకను జాగ్రత్తగా బయటకు తీయగలిగింది. నక్కకు ఊపిరి పీల్చుకున్నంత సంతోషం కలిగింది. కాని కొంగ తన బహుమతి కోసం ఎదురుచూసింది. ఇప్పుడు నా బహుమతి ఏమిటి అని అడిగింది. నక్క కపటంగా నవ్వుతూ అంది, బహుమతి? హహహ, నేను నీ తల నాకి గొంతులో పెట్టుకున్నా కూడా నిన్ను తినలేదు. అదే నీకు పెద్ద బహుమతి. ఇప్పుడు వెళ్ళిపో. కొంగ ఆశ్చర్యపోయింది. కాని ఏమీ అనలేదు. నక్క వంటి దురాశపడి జంతువులకి సహాయం చేయకూడదని గ్రహించింది. తన పొడవాటి ముక్కును, ప్రాణాన్ని సురక్షితంగా తీసుకుని అక్కణ్నుంచి ఎగిరిపోయింది. నీతి: దురాశపడి కృతజ్ఞులైన వారికి సహాయం చేయటం వృధా. కృతజ్ఞత లేనివారిని నమ్మకూడదు.